నమస్కారం అండి. మనం ఇప్పుడు కనుపర్తి వరలక్ష్మమ్మ గారు రచించిన అత్తగారి అసహనము అనే కథను విందామా? అత్తగారు అసలే గొప్పింటి పిల్ల, ఆ పైన చదువుకున్నది కూడా. మనకొద్దురా ఈ సంబంధం అని 1000 విధాలు చెప్పా, విన్నాడు కాదు. వాడికే తల్లి ఎట్లా పోతేనేం, పెండ్లాం సోకుగా సింగారించుకుని యాస్ పీస్మని ఇంగ్లీష్ మాట్లాడితే చాలునని మురిసిపోయినాడు. ఈ పిల్లకు ఒక్క పని చేతకాదు. ఎంఏలు బిఏలు చదివిన ఆమెకు ఏం పని చేతనవుతుంది? గిన్నె తోమితే అంచుల క్రిందంతా మసే, చెంబులు తోమితే మరకలే పోవు, కంచాలు గడిగితే అంతా జిడ్డే, గుడ్డ తడిపితే పోళ్లే తడవు, కూర తరగమంటే ఈ పనైనా చేయకుండా చేయి కోసుకుని కూర్చుంటుందేమోనని భయం. మడి మైలా తెలియదు. అదేమంటే చెప్పి చేయించుకోమంటాడు. ఎన్నని చెప్పి చేయించుకుంటారు, వాళ్ళకు తెలియాలి కానీ. తానెంత కలెక్టర్ కూతురైతే మాత్రం పని చేయకుండా మాకెట్లా సాగుతుంది? తన పుట్టింట్లోలాగా నౌకర్లు ఎలా వస్తారు? నేను మొదటనే చెప్పాను, నువ్వు గొప్ప చదువు చదివావని వాళ్ళు ఆశపడి పిల్లనిస్తున్నారే కానీ వాళ్ళకు మనం ఆనంరా అని. కానీ ఏం లాభం, మా వాజమ్మ వింటేగా. నేను ఆ పిల్లనే చేసుకుంటానని పట్టుబట్టి కఠించి చేసుకున్నాడు. ఇప్పుడేమున్నది, ఒక్క పని చేతకాదు, అన్నీ నేనే చేసుకోవాలి. కోడలొచ్చి నాకేం సుఖం, నేనెట్లా చేస్తే వాడికేమి? తానొచ్చేపాటికల్లా తలదువ్వి జడేసుకుని మడత నలగకుండా చీర కట్టుకుని పూసుకు పూసుకు తిరిగితే వాడికి చాలు. మామయ్య కూతుర్ని చేసుకోరా అంటే పల్లెటూరి పిల్ల నాకొద్దని చేసుకోకపోయినాడు. ఆ పిల్ల అయితే నేనెంత సుఖపడుందును? అసలు ఎంత గొప్పతనం ఉన్నా ఎంతమంది నౌకర్లున్నా తల్లి అయినది ఆడపిల్లకు పని నేర్పాలే. అందరికీ తన వల్లనే కలెక్టర్ చేసే మొగుళ్ళే దొరుకుతారా? ఆవిడ తానొక్క పని ముట్టుకోదాయే, కూతురికేమి నేర్పుతుంది? తెల్లవారు లేస్తే కుడితిగోళంలో పోసినట్టు పొట్టలో కాఫీలు పోయటం, దోశలు ఇడ్డెన్లు పడేయడం నేర్పింది. ఈవిడకు కాఫీలు ఫలహారాలు అలవాటైతే మాత్రం ఇక్కడ ఎవరిస్తారు? మా వాడు ఆనర్స్ చదువుతున్నా చద్దన్నం ఊరగాయ ముక్క తప్ప వేడన్నమైనా పెట్టెరగను. ఈ కాఫీలు గీఫీలు మా ఇంట్లో ఎన్నడూ లేనిది ఈవిడ కోసం ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేస్తామా ఏమిటి? కాఫీలు పెట్టుకున్న వాళ్ళ కొంపలు గొల్లైపోతున్నాయి, మాకెందుకు ఈ గొడవ? కాఫీ తాగకపోతే తలనొప్పి అట, తలనొప్పి. తలనొప్పి వస్తేయే 2 రోజులు ఊరుకుంటే అదే పోతుంది. అదేమంటే వాళ్ళమ్మ కాఫీ ఖర్చులకు నెలకు 10 20 పంపుతుందిట. ఎవరికి కావాలా ఈవిడ రూపాయలు? రూపాయల ముఖం ఈవిడే చూసిందా? రోజు వీణ వాయించుకోకపోతే మర్చిపోతావు, రోజు కాసేపు వాయించుకుంటూ ఉండమని తల్లి ఉత్తరం రాసింది. ఇది సంసారి కొంపనుకున్నదో సాని కొంపనుకున్నదో. తన కుమార్తె ఇక్కడ చిత్తం వచ్చినట్లు సంగీతాలు సాహిత్యాలు సాగిస్తే అత్తవారిల్లేమిటి? పైగా వదిన గారు అమ్మాయిని కాస్త సంగీతం మర్చిపోకుండా సాధకం చేసుకోమని చెప్పండని దానికి పని అట్టే చేతకాదు, కాస్త చెప్పి చేయించుకోండని నాకు వ్రాస్తుంది. తానేమో చదువులు సంగీతాలు నేర్పించి పని పాట చేతగాని అడ్డగాడిదలాగా తయారు చేసింది. నేనేమో చెప్పి చేయించుకోవాలట. తాను కలెక్టర్ పెళ్ళామైతే ఎవరికి గొప్ప? తన గొప్ప ఉంటే తనకే. ఈవిడ సలహాలు వినవలసిన పని నాకేమి? పాపం పని చేయలేక కూతురు కష్టపడిపోతుందిట. ఏం కష్టం? బజారు పప్పు, బజారు బియ్యం, కొళాయి నీళ్లు, కొనుక్కున్న పాలు, అంతల్లా అంతర్దీపాలైనా తుడవనక్కర్లేదు. చిటుక్కుని నొక్కితే పట్టపగల్లాగా దీపాలు. ఈవిడేం అలసిపోతున్నది ఆవిడంత వలవలలాడటానికి? నాకెందుకు, కాస్త బెట్టుగా ఉండకపోయినాడా? వీడి గడ్డి వీడు తింటాడు. తల్లి జోళ్లే కలెక్టర్ చేసే ముండా కొడుకుని తానెంత చెబితే అంతే చేసేవాణ్ణిగా గాజులు తొడిగించి కూర్చోబెట్టింది. ఆ తల్లి కూతురు కాదు ఇది. రేపు వీడి గతి అంతే. ఆడదాన్ని అదుపులో ఉంచుకోలేని మగవాడు ఎందుకు కాకుండా పోతాడు. నా పని పాటలకేమిటి? ఆవిడ చేస్తే చేస్తుంది, లేకపోతే నేనే చేసుకుంటా. ముందు వీడి గతికి అఘోరిస్తున్నా. అత్తింటి కోడలు కదా, మాటి మాటికి తల్లికి ఉత్తరాలు వ్రాయడం ఏమిటి? ఆ ఉత్తరాలు ఈ సన్యాసి నౌకరి వాళ్ళలాగా జేబులో పెట్టుకుని పోయి పోస్టులో వేయడం ఏమిటి? ఇక నేను ఉత్తరాలు వ్రాయొద్దు అంటే అది ఎట్లా వినిపించుకుంటుంది? ఒరే ఏమిట్రా ఈ ఉత్తరాలు, కాస్త నువ్వన్నా మందలించకూడదురా అని నేనంటే, వాళ్ళమ్మకు ఉత్తరం రాసుకుంటే ఏమిలే అంటూ సణుగుతాడాయే. అయ్యో, పక్కింటి వారి సువర్చలను మొగుడు బొంబాయి తీసుకుపోయి ఒక సంవత్సరం అయింది. దాని చేతి మీదుగా ఒక్క ఉత్తరం రాయనిస్తే ఒట్టు. వాడెప్పుడైనా అంతా బాగానే ఉన్నామని ఒక ఉత్తరం వ్రాస్తే వ్రాస్తాడు, లేకపోతే లేదు. అదేమంటే అత్తగారు కోడంట్రికం పెట్టింది అంటారు కానీ కోడలన్న తర్వాత కాస్త భయభక్తులుగా ఉంచొద్దు, అంత స్వేచ్ఛిస్తే ఎట్లా? ఈ పప్పు దద్దమ్మ నోరు మూసి కూరుకుంటే నేను ఊరుకున్నాను. నువ్వు పుట్టింటికి ఉత్తరాలు వ్రాయడానికి వీలు కాదని ఖచ్చితంగా చెప్పేశా. ఈవిడ కలెక్టర్ కూతురైతే మాత్రం నన్నేం చేస్తుంది? ఏమైనా సరే నా బొందిలో ప్రాణం ఉండగా నా కొడుకును తన తండ్రిలాగా పెండ్లాం చెప్పు చేతల్లో ఉండేవాణ్ణిగా ఉండనివ్వను. నా మేనగోడలను కాదని గొప్పింటి పిల్లని చేసుకున్నాడుగా, దానికంటే ఈ పెళ్ళాం వల్ల ఏం సుఖపడతాడో చూస్తాను. నాకు మాత్రం నా మాట వినకపోతే కడుపులో మండదు. కోడలు, నా బ్రతుకు రోజు రోజుకు దుర్భరమవుతున్నది. క్షుద్బాధ భరించొచ్చు, తిట్ల బాధ భరించొచ్చు, దెబ్బల బాధ భరించొచ్చు, శారీరకమైన మరే బాధనైనా భరించవచ్చును కానీ ఈ మాటల బాధ భరించటానికి శక్యం కావడం లేదు. ఆ కోడలు మనుమరాలే గాని, మేనగోడలే గాని, పరాయి పిల్లే గాని కోడలు అనగానే ఇంతగా హింసించాలి కాబోలు. కాసంత ప్రేమ రవ్వంత గౌరవం చూపడానికి అత్తల శాస్త్రం ఒప్పుకోదు కాబోలు. మా స్నేహితురాలు సుశీలను మేనత్త కొడుక్కే ఇచ్చారు. ఏమైతేనే అన్న కుమార్తె అన్న ఆ రక్త బాంధవ్యం ఏమైందో 3 మాటలు వడగట్టిన పొడితో డికాక్షన్ చేసి అత్తగారు కాఫీ ఇస్తుందిట.
మధ్యాహ్నం అన్నం రాత్రికి, రాత్రి అన్నం పొద్దుటికి పెడుతుందిట. ఏ టిఫిన్ చేసినా తమ మట్టుకేనట. కోడలికి రవ్వంతా రాల్చదట. సిగ్గు విడిచి మొగుడికి చెప్పుకుంటే బలిసిపోతున్నావు, ఈ తిండి చాలే అంటట. అటువంటి ఆదరం గల అత్త, అటువంటి ప్రేమ గల పెనిమిటి. పాపం సుశీల కులాసాగా ఉండమంటే ఏముంటుంది? మనిషి గుర్తుపట్టలేకుండా మారిపోయింది. కన్ను తెరిస్తే కడివెడు కన్నీరు గారుస్తుంది. మా మేనమామ కూతురు రాజ్యం అత్తగారు వాళ్ళ అమ్మమ్మే. ఆడపిల్లను కన్నావని కాల్చుకుడు తింటుందిట. ఆవిడకేమైనా వివేకం ఉన్నది? స్త్రీల మనస్సు మృదువు అంటారు. ఈ అత్తల హృదయం ఇంత కఠినమేమో. వీరు స్త్రీలు కారా? మా సుశీల అత్తగారు మూడో రకం నాలుగో రకం కాఫీ అయినా ఇస్తున్నది. మా అత్తగారు అది లేదు. అబ్బా, ఈ తలనొప్పి ప్రొద్దు కూకులు ప్రాణం తీసేస్తున్నది. ఏమీ తోచనీదు, ఏ పని చేయనీదు. కాళ్ళు గుడ్డ పేలికల్లాగా వేళ్లాడిపోతుంటాయి, కళ్ళు మూసుకుపోతుంటాయి. కాఫీ అలవాటు నన్ను ఎటువంటి విధంగా వేధిస్తున్నది. ఏమైనా ఇటువంటి నిషాపానీయాన్ని అత్తవారింటికి పోయే బాలికలకు అలవాటు చేయడం తల్లుల తప్పేమో. ఆయన చెప్పో చెప్పకో ఎట్లాగో కాఫీ హోటల్లో ఏ పూట కాఫీ త్రాగుతూనే ఉన్నారట. ఆ డబ్బు పెడితే ఇంట్లో ఉభయలం త్రాగుదుం కదా. అమ్మో, మా అత్తగారు ఒప్పుకుంటారా? కాఫీ ఖర్చు ఆమె పెట్టకపోతే మానే, మా అమ్మ కాఫీ పొడి పంచదార అన్నీ పంపిస్తానన్నది, పాలకు కూడా డబ్బులు ఇస్తానన్నది. మా అత్తగారు ఒప్పుకుంటే కదా. మొన్న మా అత్తగారు సముద్ర స్నానం వెళ్ళంగా చూసి ఒక్క కప్పు కాఫీ తెచ్చిచ్చారు. ఆ రోజంతా ఎంత హుషారున్నది. ఏనుగంత బలం వచ్చినట్లే ఇంట్లో పనులన్నీ చకా చకా చేసేశాను. ఇందుకే ఇది మత్తు పానీయాల క్రిందికొచ్చింది. నాకు పని చేతకాదని పొద్దస్తమానం సాధిస్తారు అత్తగారు. నిజమే, నాకేం చేతనవుతుంది? పొద్దున్నే నిద్ర లేవడం, ముఖం కడుక్కోవటం, కాఫీ త్రాగడం, చదువుకోవటం, సంగీతం నేర్చుకోవడం, తలదూకోవడం, జడ వేసుకోవడం, స్నానం చేయడం, మంచి దుస్తులు వేసుకోవడం, వేడి వేడి అన్నం, వేపుడు కూరలు, మేగడ పెరుగులు ఆరగించటం, కారు ఎక్కటం, స్కూలుకు పోవటం. అక్కడ ఉన్న నాళ్ళు ఇలా గడిచింది ఆయను. నేను పని నేర్చింది ఎక్కడా? అప్పటికి ఈ పెండ్లై ఉన్నట్లయితే సంగీతంలో ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకునేదాన్నేనా? ఆ వీణ తెచ్చి అక్కడ పడవేశానన్నమాటే గాని దానిని చేతితో తాకటానికి లేదు. పాపం వారికి నేను వీణ వాయిస్తే వినవలనని ఉంటుంది, కానీ పాడమనటానికి ధైర్యమేది? ఈ చిన్న ఇంట్లో ఒక మంచం పెట్టున ఈ వీణ పెట్ట ఒకటి అని అత్తగారు ఒకటే అసహించుకుంటూ ఉంటారు ఆయన. ఇంకా నన్నేం వాయించుకొనిస్తారు? నిజంగా ఇక్కడ ఈ వీణ నాకెందుకు? తీగలన్నీ తుప్పు పట్టి పాడైపోతున్నాయి. అటు వేసి ఇటు వేసి 300 రూపాయల వీణ పాడైపోతున్నది. అమ్మ వద్దకు పంపివేస్తాను, ఆమెనా ఉపయోగిస్తూ ఉంటుంది. చక్కని పూల తీగనే తెస్తారనుకోండి, దానికి మంచి అల్లు లేకపోయినా, చక్కని ఆవరణ లేకపోయినా, మంచి పోషణ లేకపోయినా ఆ లతాద్రుమం ఏం పెరుగుతుంది, ఏం పూలు పూస్తుంది, ఏమి ఆనందమిస్తుంది?
ఆడపిల్లల విజ్ఞానం, వివేకం, వికాసం వాళ్ళ మీద ఆధారపడలేదు, వాళ్ళ భర్తల మీద ఆధారపడి ఉన్నది. భర్తృగృహ వైఖరిని బట్టే వారి వైఖరి ఉంటుంది. అత్తగారు పని చేతగాదనో, ఆచారం తెలియదనో, సీమ దొరసాననో, మహారాణనో, ఇంకా ఏవేవో వ్యంగ్యాలు నిందలు పొద్దున లేచింది మొదలు అంటూనే ఉంటారు. దానికేం గాని నన్ను కనిపెంచిన తల్లిదండ్రులను, ప్రేమాస్పదులైన మా తల్లిదండ్రులను, నా కొరకు తమ విలువైన ధనమును కొల్లబెట్టుకున్న తల్లిదండ్రులను అహర్నిశలు ఏవో కాని మాటలు అంటూ ఉంటే వినడం నన్నన్నదానికంటే మరీ హృదయ విదారకంగా ఉన్నది. మా తల్లిదండ్రులు వీరికి చేసిన అపకారం ఏమిటి? కోరిన ధనం ఇచ్చి, లాంఛనాలిచ్చి, పిల్లనిచ్చి పెండ్లి చేశారు. ఈ నేరానికా వాళ్ళను ఎల్లప్పుడూ ఎందుకు నిందించాలి? వాళ్ళు ఏం చేసినా వీళ్ళకి ఆక్షేపణీయమే. అదేమి మా నాన్న అమ్మ అన్యోన్యంగా ఉంటారుట. ప్రక్కన భార్య లేనిది మా నాన్న కారెక్కరట. ఏ మీటింగ్కు పోయినా, ఏ షికారుకు పోయినా, ఏ క్యాంపుకు పోయినా భార్య వెంబడి ఉండవలసిందేనట. ఒక్క ఆఫీసుకు మాత్రం ఎట్లాగో ప్రాణం బిగబట్టుకుని భార్య వెంట లేకుండా వెళ్ళి వస్తారట. మా నాయన ఒట్టి చేతగాని దద్దమ్మట, భార్యకు బానిసట. నెలకు 600 సంపాదించుకొచ్చి ఆమె దోసిట్లో పోసి ఆమె చెప్పు చేతల్లో ఉంటాడట. ఒకటేమిటి, వీరికి పిల్లనిచ్చినందుకు మా తల్లిదండ్రులు వీరి కంటికి పేలగింజ కంటే తేలికైపోయినారు. వస్తుతః మా నాన్నగారెంతో మంచి సమర్థులు, న్యాయతత్పరులు. ఎంతెంత అధికారులు ఆయన్నెంతో గౌరవిస్తారు. అటువంటి మా నాన్నగారు మా అత్తగారికి ఒట్టి అప్రయోజకుడుగా కనిపిస్తున్నారు. మా అమ్మ ఎంతో మంచిది, ఎంతో చదువుకున్నది. మా అమ్మ మా నాన్నగారి యందు చూపే భక్తి శ్రద్ధల వల్లనే మా నాన్నగారు ఆమెనెంతో గౌరవంగా, ప్రేమగా చూస్తారు. అకల్మషమైన, అమూల్యమైన, అమృతతుల్యమైన మనసు కలిసిన దాంపత్యం వారిది. అనుక్షణం ఒకరినొకరు ద్వేషించుకుంటూ, ఒకరి మాటనొకరు కాదనుకుంటూ, ఒకరినొకరు అనుమానించుకుంటూ ఉంటే అది భర్తృత్వాధికారం చెలాయించటం కాబోలు. బహుశా మామగారు బ్రతికి ఉన్న రోజుల్లో మా అత్తగారి కాపురం అట్లాగే ఉండి ఉండాలి. అందువల్లనే పరస్పర అనురాగం గల మా తల్లిదండ్రుల దాంపత్య జీవితం ఆమెకు అసహ్యంగా ఉన్నది. మనుష్యులు ఎప్పుడూ తమర్ని మించి ఊహించలేరు. తమకున్న లక్షణాలు ఇతరులకు ఉన్నవనుకుంటారు. తమర్ని మించిన మంచితనం ఇతరులకున్నదన్న విషయం మానవులు సహించరు. కనుకనే తానెంతో జగమంత అన్న సామెత వచ్చింది. అయ్యో, ఇన్ని వేలు పోసి కాఫీ నీళ్లకు నోచుకొని సంబంధం తెచ్చారు కదా మా నాన్నగారు. అయ్యో, ఎంత తెలివి తక్కువ నాన్నగారిని అంటున్నాను. పై పైన చూస్తారే గాని ఆంతరంగిక పరిస్థితులు ఎవరికి తెలుస్తాయి?
ఒక్కగానొక్క కుమారుడు MSc ఫస్టున పాస్ అయినాడు. 10 ఎకరాల పల్ల భూమున్నది. వారి ఊర్లో మేడున్నది. పిల్లవాడు బుద్ధిమంతుడు. నాన్నగారు చూచిన సంబంధంలో లోటేముంది? లోకదృష్టిలో నాన్నగారు తమ పితృధర్మం చక్కగా నిర్వర్తించారు. నవనవలాడే ఎలప్రాయపు కన్నెల సర్వశక్తులు నులిమివేసే కోడంట్రికపు బాధకు ఎరజేయబడకుండా చేయడం వారికి ఎలా సాధ్యమవుతుంది? నా కట్టు, నా బొట్టు, నా జుట్టు, నా సంగీతం, నా చదువు అన్నీ మా అత్తగారికి లోకువే. ఆమెకు కనిపించటం లేదు. కోడళ్ల మంచితనం ఒప్పుకోవడానికి అత్తల ధర్మశాస్త్రం అంగీకరించదేమో. కోడళ్లంతా నేరజాతికి చెందినవారు, అత్తలు అధికార జాతికి చెందినవారు కాబోలు. మా అత్తగారు నన్ను కాస్తంత ఆదరంగా చూస్తే నేనెంత ఉల్లాసంతో, భక్తితో, శ్రద్ధతో ఆమెను సేవిస్తూ ఉందును. నేనెంత చేసినా ఇప్పుడు ఆమె యందు భయం తప్పితే భక్తికి అవకాశం లేకుండా పోతున్నది. అయినప్పటికీ మా అత్తగారికి నేనేమీ తక్కువ చేయడం లేదు. నా చేతనైనంత వరకు అన్ని పనులు అడగకుండానే చేస్తున్నాను. ఓ, నేనిక్కడకు వచ్చిన 3 నెలల్లో ఎన్ని పనులు నేర్చుకున్నాను. నేను వచ్చిన మర్నాడే పని మనిషితో పేచీ వచ్చి అది వెళ్ళిపోయింది. నా పనితనం చూస్తే మా అమ్మ వాళ్ళు ఆశ్చర్యపోతారు. కానీ మా కోడలు అన్ని పనులు నేర్చుకున్నది, చక్కగా చేస్తున్నది అని మా అత్తగారి వల్ల సర్టిఫికెట్ పొందినప్పుడు కదా నా మనస్సు ఆనందం చెందేది. అట్టిది ఏ నాటికైనా పొందగలుగుతానా? కొడుకు జానకి కష్టం నానాటికి చూడలేకుండా పోతున్నాను. మా నాయనగారు పోయేటప్పటికి నేను 5 ఏళ్ల కుర్రవాడిని. మా అక్కకు 7 ఏళ్ళు. మా అమ్మ నన్నెంతో ప్రేమతో, వాత్సల్యంతో జాగ్రత్తగా పెంచి విద్యాబుద్ధులతో నన్నింత వాడించేసింది. మా అమ్మలో ఇంత మొరటు, కరకుదనము, కాఠిన్యము ఉన్నదని నేనెప్పుడూ అనుకోలేదు. నాకు అపరిచితమైన దుర్భావం కోడలు రాగానే బయలుపడటం ఆశ్చర్యంగా ఉన్నది. ఇది కొత్తగా పుట్టినదా లేక వెనుకనే గర్భితమై ఉండి నేడు బయటికి వచ్చినదా? ఇది పరంపరాగతమైన ఆచార స్వరూపం కాబోలు. ఇంతకాలం నుండి నన్నెంతో ఆప్యాయంగా పెంచిన నా తల్లి సర్వదా నా ఆనందం, నా సౌఖ్యం, నా అభీష్టం తీర్చవలెననే నా తల్లి నా భార్యను తాను ఎల్లప్పుడూ కష్టపెడుతూ ఉంటే నాకేమాత్రం సంతోషంగా ఉండదని దీన్ని ఎట్లా తెలుసుకోలేకపోతున్నదో. మా అక్కయ్య, మా బావ సరససల్లాపాలాడుతూ ఉంటే చూసి మురిసిపోయే నా తల్లికి కొడుకు కోడలు కూడా అట్లా ఉంటే చూసి సంతోషించాలనే కుతూహలం ఎందుకు లేదో. కోడలు చదువుకోవటం ఇష్టం లేదా అంటే తన మేనగోడలను చేసుకుంటానంటే నీవు చదువు సంగీతం ఏది కావాలనంటే అది చెప్పిస్తానని చెప్పింది కదా. ఇప్పుడు జానకి చదువు సంగీతం తనకెందుకు అహితంగా తోచాలి? తనకిష్టం లేని పిల్లను చేసుకున్నాననే ఈర్ష్య చేతనే కదా. అయినా ఈ అపరాధం నాది గాని జానకిది ఎట్లా అవుతుంది? మా మామగారు ఈమెకు చేసిన అపకారం ఏమిటి? తాము కోరుకున్న కట్నము లాంఛనాలు అన్నీ ఇచ్చారు కదా. తీరా పెండ్లికి తరలివచ్చిన తరువాత విడిదిలో కూర్చుని మరొక 1000 రూపాయలు ఇస్తేనే గాని పెండ్లికి రామని పేచీ పెట్టమంటే విద్య వివేకం కలవాడినయ్యుండి ఇంకా 1-2 గంటల్లో పెండ్లి కాబోతుందనగా డబ్బివ్వమని ఇంకా పేచీ పెట్టడం బుద్ధిహీనమైన అభ్యకృత్యమని తెలిసి ఉండి కూడా నేను తన మాట తోసివేయలేక ఇంకా 1000 రూపాయలు ఇస్తే గాని పెండ్లికి రానని పేచీ పెడితే మా మామగారు అవును కాదనకుండా 1000 రూపాయలు తెచ్చి దోసిట్లో పోశారు కదా. అటువంటి పెద్ద మనిషిని మా అమ్మ అనుక్షణం తోలనాడుతూ ఉండడం ఏమి ధర్మం? వాళ్ళు మనకు పిల్లనిచ్చినంత మాత్రాన మర్యాద మట్టు లేకుండా అనడం ఏమి సబబు? మా అత్తగారు కూడా ఎంతో మంచిది. కానీ మా అమ్మ ఆమెను అనే మాటలకు అంతే లేదు. పాపం తన తల్లిదండ్రులను పొద్దున లేచింది మొదలు అకారణంగా తిడుతూ ఉంటే జానకి హృదయం ఎట్లా ఉంటుంది? ఆ ముఖంలో వెనకటి తేజస్సు లేదు, ఉల్లాసం లేదు, చిరునవ్వు లేదు. కొన్నాళ్ళు ఇట్లాగే ఉంటే ఆమె ఆరోగ్యమే పాడైపోయేటట్లున్నది. వంట పాత్రలు చెంబులు తోమి తోమి ఆమె చేతులు కందిపోతున్నాయి. అక్కడికి ధైర్యం చేసి, అమ్మా పని మనిషిని విచారించకపోయినావా అన్నాను. ఏ పెండ్లాం కష్టపడిపోతున్నదనా? కష్టపడుతున్నదంటే చెయ్యనీయబోకు, నేనే చేసుకుంటానన్నది. ఏమి చెప్పనామెకు? ముఖం వాచిపోయేటట్టు జానకి ఏడుస్తూ ఉంటే చూడలేకుండా ఉన్నాను. అమ్మకు చెప్పలేకపోతున్నాను. కొద్ది రోజుల్లో మామగారొచ్చి జానకిని తీసుకువెళతామని వ్రాశారు. పంపిస్తే బాగా ఉండును. కానీ మా అమ్మ ఒప్పుకుంటుందా? అత్తగారు: తల్లి దెయ్యం, చెల్లి చేదు, పెండ్లాం బెల్లం అన్న సామెత అబద్ధం కాదు. శ్రీనివాసుడికి నేనంటే నానాటికి ఇష్టం తగ్గిపోతున్నది. ఎందుకో చికాకు పడతాడు, ముఖం మార్చుకుంటాడు, పలకరిస్తే పలకడు. పెళ్ళాం వచ్చింది మొదలు ఇట్లా మారిపోయినాడు. వేరే ఉండాలనే అంటున్నదో, నన్ను వెళ్ళగొట్టమనే అంటున్నదో, ఏమిటో ఏమి ఎక్కులు పెట్టుతున్నదో తెలీదు. చెప్పంగా చెప్పంగా మాట, వెయ్యంగా వెయ్యంగా రాయి తగలక మానదు. ఆ తల్లి వట్టి పాపిష్టిది. ఈ కూతురికి ఏమి చెప్పి పంపిందో ఆ మాటలన్నీ వీడి తలకెక్కించి నా బిడ్డను నాకు కాకుండా చేస్తున్నది. ఇటువంటి వాళ్ళు మందులు మాకులు పెట్టడానికి కూడా దడవరు. పిల్లవాడు మునపటిలాగా లేడు, ఏదో మనోవ్యాధితో చిక్కిపోతున్నాడు. ఏమిట్రా అంటే చెప్పడు. ఈ సంబంధం వద్దంటే విన్నావు కాదు. 5 ఏళ్ల బిడ్డను అష్టకష్టాలు పడి పెంచుకున్నాను. ఒక్క మాటైనా నా మాట కాదనెరగడు. అటువంటి వాడు ఇలా మారిపోయినాడు. ఎవడైనా పెళ్ళాం వచ్చిందాకానే మనవాడు, తర్వాత దానివాడే. 2 రోజుల్లో వాళ్ళ మామగారు వస్తారట, జానకిని పంపవలెనట. తీరా వచ్చి 3 నెలలు కాలేదు, అప్పుడే పుట్టింటికి పంపటమేమిటో.
ఇంకా అత్తగారిని ఎదిరించమని, మొగుణ్ణి లోకువ చేసుకోమని చెప్పటం పూర్తిగా లేదు కాబోలు. ఈ మాట వెళితే ఆ కొరవ కాస్త పూర్తి చేసి పంపుతుందా తల్లి. మాటి మాటికి పుట్టింటికి పంపుతుంటే ఆ పిల్లల అత్తగారింట్లో ఒద్దిగ్గా ఏముండేడుస్తారు? అందులో మా వియ్యపురాలి వంటి మనిషి భూలోకంలో పుట్టదు. అప్పుడే కూతుర్ని తీసుకురమ్మని మొగుణ్ణి తరుముతున్నది. ఆ మొగుడో చవట, పెళ్ళాం ఎంత చెబితే అంత. సంక్రాంతి పండుగట, బొమ్మల నోముట, పండుగలు నోములు ఎక్కడలేవు. ఈ భాగ్యానికి అక్కడికి పంపటం ఎందుకు? ఏమిటో ఎంత మూగి మూశానమ్మలాగా మాట్లాడకుండా ఉన్నా అన్ని పనులు చేస్తున్నాగా చేతికి కాస్త ఆసరాగా ఉంటున్నది. ఈ చలికాలంలో అట్టే కష్టం లేకుండా కాస్తంత ఎండపడొచ్చిన తర్వాత లేచి స్నానం చేసి వంట చేస్తున్నాను. ఈ పిల్ల వెళ్ళిపోతే తెల్లవారక మునిపే లేచి పనులన్నీ చేసుకుని 10 గంటలకల్లా ఆయన గారికి వంట చేసి పెట్టాలి. చిన్న పని పెద్ద పని చేసుకునేటప్పటికి తల ప్రాణం తోకకొస్తుంది. పంపవద్దని 1000 విధాలు చెప్తాను, ఏం వింటాడో. ఆ మామగారి వద్ద నోరు మెదల్పలేడు. అమ్మా, ఆ పెళ్లి రోజున ఆ 1000 రూపాయలు అడగరా అంటే ఆ విడిదిలో నన్నెంత వేధించాడు. ఆఖరికి నేను పెళ్లికి ఉండకుండా వెళ్ళిపోతానని పట్టుబడితే బలవంతా అని అడిగాడు. అవును, అవసరంలో అడగకపోతే తర్వాత ఎవరిస్తారు? వాళ్ళు మనకు కట్నం ఇచ్చి కొంపాగోడు అమ్ముకుంటున్నారు అంటాడు. మనం కొంపాగోడు అమ్ముకుని చదువుకోలేదు. రేపు వారు మాత్రం తమ కొడుకు కట్నం తీసుకోరా? ఈ రోజుల్లో కట్నాలు తీసుకొని వాళ్ళెవరు? ఏమిటో జానకిని వాళ్ళ నాన్న తీసుకుపోవటానికి వస్తాడన్నప్పటి నుంచి మనస్సు ఇదిగా ఉన్నది. ఏమవుతుందో. కోడలు చేసే జపతపాలు చేస్తూనే ఉంటారు, వ్రాసే రామకోటి వ్రాస్తూనే ఉంటారు, సలిపే వేదాంత విచారణ సలుపుతూ ఉంటారు, చదివే భాగవత గ్రంథాలు చదువుతూనే ఉంటారు, చెప్పే ధర్మపన్నాలు చెబుతూనే ఉంటారు, వినే పురాణాలు వింటూనే ఉంటారు, జరిపే నామ సప్తాహాలు జరుపుతూనే ఉంటారు. కానీ ఒక్కటి కూడా మా అత్తగారికి అంటకపోవటం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆఖరికి ఒక పెద్ద మనిషితో ఎట్లా మాట్లాడాలో ఆమెకు తెలియదు అనుకుంటాను. మా నాన్న వచ్చి రావడంతోనే కూతుర్ని కాపురానికి పంపి 3 నెలలు కాలేదు, అప్పుడే తీసుకుపోవటానికి తయారైనావు. కూతురు అల్లుడు సుఖంగా కాపురం చేస్తుంటే చూడలేరా ఏమిటని ఠపీమని ముఖాన్ని అడిగేశారు. మా నాన్నగారికి అదేమి శాంతము, రవ్వంత కోపం రాలేదు, రవ్వంత ముఖం చిన్నపోలేదు. చిరునవ్వు నవ్వుతూ, మొదటిసారి పంపటం కదండి అక్కగారు, ఒక్క మాట తీసుకుపోయి మళ్ళీ పంపితే ఇక మీ ఇంట్లోనే ఉంటుంది. దసరా దీపావళీలు మీ ఇంట్లోనే వెళ్ళిపోయే, వచ్చేది సంక్రాంతి, ఆడపిల్లలకు సరదా అయిన పండుగ. బొమ్మలు పెట్టుకుని నోములు నోచుకుని ఉల్లాసంగా ఉండే రోజులు. అందుకని అమ్మాయిని తీసుకుపోదామని వచ్చాను. పెద్దవారు మీకు మాత్రం తెలియనిది ఏమున్నదన్నారు నాన్నగారు. అవునండి వస్తారు, మీకే పిల్లను అత్తవారింటికి పంపింది మొదలు మళ్ళీ ఎప్పుడెప్పుడు తీసుకుపోదామన్నమాటే. మా మంచి చెడ్డలు మీకెందుకు?
అదేమంటే పంపమంటే పంపలేదని నలుగురు చేత మమ్మ అనిపించవచ్చు, అంతేగా మీరు కోరేది అంటూ సాధింపుగా ఎన్నో మాటలన్నారు అత్తగారు. మా నాన్న అంత మంచి చెడ్డ తెలియని వారా? డివిజనల్ మ్యాజిస్ట్రేట్ చేస్తూ నిత్యము అనేక మంది నేరస్తులను విచారించే ఉన్నతోద్యోగి మా నాన్నగారు. అటువంటి నాన్నగారు మా అత్తగారి వద్ద ఒక నేరస్తుడు మాదిరై ఆమె వేసే సవాళ్లకు నెమ్మది నెమ్మదిగా జవాబిస్తూ ఉంటే కడుపు తీపి ఎంత ఘనమైనదో అనిపించింది. నా నిమిత్తమేగా మా నాన్నగారు ఆమె చేత అన్ని మాటలు పడటం. లేకపోతే ఆమెవరు, ఆయనెవరు? తమ తల్లి మామగారితో ఆ విధంగా మర్యాద లేకుండా మాట్లాడుతుంటే కుమారుడికి ఎంతో కష్టంగా ఉన్నది. అయినా ఏమి చేస్తాడు? మామగారి ముందర ఏమిటమ్మా ఆ మాటలంటే ఆమె మరింత రెచ్చిపోయి మామగారిని తనను కూడా నాలుగు దులుపుతారు. పైగా మామ అల్లుడు ఏకమై తన్నేమో చేశారని ఏడుపు కూడా సాగిస్తారు. అందువల్ల ఏమో మాట్లాడకుండా ఊరుకున్నారు. మా నాన్నగారే, అక్కగారు, అమ్మాయి వచ్చి 3 నెలలైంది, పండుగ ఎన్నాళ్ళో లేదు, పండుగ వెళ్ళగానే పంపుతానని వినయంగా ప్రాధేయపూర్వకంగా బ్రతిమలాడారు. ఆఖరికి నాదేమున్నది నాయనా, అల్లుడిష్టం మామిష్టం అన్నారు అత్తగారు. ఏమోయ్ శ్రీనివాసరావు, అమ్మాయిని పంపే మాట ఏమిటన్నారు నాన్నగారు. వారికి తల్లి వద్ద తగని భయం, మామగారి వద్ద తగని మొహమాటం. ఏమంటారు? అవును కాదు అనలేదు. భర్త కూడా తల్లి వంటి వారైతే నా జీవితం ఇప్పటికి సమాప్తమయ్యే. అత్త మొగుడు ఏకమై నానా బాధలు పెడితే మా బాబాయ్ కూతురు ఏం చేసింది? బావిలో దూకూరుకున్నది. అంతటితో వారి కష్టాలు తీరాయి. అబ్బబ్బా, అన్నం నీళ్లు పెట్టక పుట్టింటికి పంపక మీ నాన్నను నెలకు 100 రూపాయలు పంపమని వ్రాస్తావా లేదా అని కొట్టి తిట్టి చెండుకు తిన్నారు. ఈ బాధలు పడలేక చచ్చిపోయింది. ఈ పాపిష్టి సంఘంలో ఎటువంటి వాడికి పిల్లనిచ్చేవాళ్ళు సిద్ధంగా ఉంటారు. నెల తిరగకుండా పెండ్లి చేసుకున్నాడు అతను. అదొచ్చి రావటంతోటే మగణ్ణి వశం చేసుకుని అత్తగారికి ఉద్వాసన చెప్పింది. ఇతను చదువుకోని అనాగరికుడా అంటే MBBS pass అయిన డాక్టరు. అసురులు ఎక్కడున్నారు? ఎవరు దయాదాక్షిణ్యాది మానవ లక్షణాలుండవో వారే అసురులు. తల్లిగారి మాటలు విని నన్ను కష్టపెట్టకుండా నా భర్త దైవసముడే అయ్యుండడం నా భాగ్యం. కొడుకు. మా అమ్మ జానకిని పుట్టింటికి పంపవద్దని శత విధాలా చెప్పింది. మాటి మాటికి పుట్టింటికి పంపితే తల్లి మాట విని చెడిపోతుందన్నది. ఇక నీ ఇంటికి రాదన్నది, కాపురం చేయదన్నది. కానీ మా అత్తగారు మా అమ్మ చెప్పినట్టుగా దుర్మార్గురాలు కాదని నాకు తెలుసును. ఆమె కొంచెం సోషల్గా ఉంటుంది, లేడీస్ క్లబ్బులకు వెళుతుంది, మహిళా సంస్థలతో పనిచేస్తుంది, స్త్రీలకి ఏ సహాయం కావాలనన్నా చేస్తుంది. అవన్నీ మామగారి ఇష్టప్రకారమే ఆమె చేస్తున్నారు. ఆమెకు ఇంగ్లీషు, తెలుగు బాగా వచ్చును.
సంగీతం వచ్చును, మంచి ప్రపంచ జ్ఞానం గల మనిషి. ఆమె ఆడపిల్లలను మగపిల్లలను కూడా మంచి కట్టుబాట్లో పెంచారు. ఆమెలో ఏమి దోషం కనిపెట్టి మా అమ్మ ద్వేషిస్తున్నదో నాకు తెలియదు. తన్ను గాని నన్ను గాని ఆమె ఎప్పుడూ అమర్యాదగా చూడలేదు. స్త్రీలు సంఘాలు అని తిరిగేవాళ్ళు ఆమెకు మర్యాదస్తులుగా అనుకోదు కాబోలు. వాళ్ళు తమ పిల్లను మనకిచ్చినంత మాత్రమున వాళ్ళనంత అవమానంగా చూడటం ఎందుకో నాకు అర్థం కాలేదు. ఏమైనా సరే మా మామగారు వచ్చి అడిగిన కారణం వల్లనైతేనేమి, జానకి దేహస్థితి మనోస్థితి చూసి అయితేనేమి జానకిని పుట్టింటికి పంపాను. మా అమ్మ మాటను తిరస్కరించడం ఇదే మొదటిసారి. మనసులో బాధపడుతూ ఈ పని చేశాను. కానీ తప్పనిసరైంది. మా అమ్మకు బొత్తిగా మెలకువ తెలియదు. కోడలు రాగానే పని మనిషితో పేచీ పెట్టుకుని వెళ్ళగొట్టింది. మరొక మనిషిని కుదర్చమంటే చెరొక పని చేసుకుంటాం పొమ్మన్నది. పొద్దున్నే ఈ చలిలో లేచి పాచి పనులు అవి చేసుకోవడం అలవాటు లేని వాళ్ళకెంత కష్టం. ముఖ్యంగా జానకి బాధను చూడలేక నేను పంపవలసి వచ్చింది. మా అమ్మ ఇష్టప్రకారం పోవాలనని నేనంత ఓర్పు వహించినా నా ఓర్పునంతా హరించగల పరిస్థితులు మా అమ్మ కల్పిస్తుంటే నేనేం చేయగలను? ఆడవాళ్ళు కష్టమని లోకం అంటుంది. కానీ తల్లి భార్య రెండు విభిన్న వ్యక్తుల మధ్య మెలగవలసిన మగవాని కష్టం కంటే ఆడదాని కష్టం ఎక్కువ కాదు. అత్తా కోడళ్ళు ఏ ఇంట్లో అన్యోన్యంగా ఉంటారో ఆ సంసారం నిజంగా స్వర్గతుల్యం. కానీ అటువంటి సంసారాలు ఉండడం ఎంత దుర్లభం. ఈ రోజుల్లో చదువుకున్న వరులు కూడా కట్నాలు తీసుకోవడానికి తల్లిదండ్రులు తోడ్పడుతున్నారని లోకం వారిని నిందిస్తున్నది. కానీ కట్నాల ఆశగల తల్లిదండ్రులను కాదని నిలబడగల శక్తి ఈ నిరుద్యోగపు యుగంలో ఎందరు యువకులకున్నది? ఇది సంఘానికి పట్టిన దుర్లక్షణం. కళాశాల విద్యకు అధిక పెట్టుబడి పెట్టినందువల్ల కలిగిన అపకారం, డిగ్రీల వ్యామోహం వల్ల జనించిన వ్యాధి. అత్యాశాపరులైన తల్లిదండ్రులు ఆత్మగౌరవం కోల్పోయి తమ కుమారులను మార్కెట్ వస్తువుగా చేసి అమ్మజూపిన ఫలితం. దీనికి విరుగుడేమిటో తెలియదు. ఈ కట్నముల దురాచారమే అనేక విధముల వికారాకారములు దాల్చి సుఖమయములైన సంసారములను దుఃఖభాజనం చేస్తున్నది. మా అమ్మ నా దాకా రాకుండా కోడల్ని తానే పంపించి ఉంటే తనకెంత ఘనంగా ఉండేది, నాకెంత సుఖంగా ఉండేది, వాళ్ళెంత సంతోషించేవాళ్ళు. తల్లిని కాదని పంపను లేక, మామగారి మాట త్రోసివేయలేక నేను తహతహలాడుతుంటే నా వ్యధ చూసి జానకి పాపం పోనీ వెళ్ళను లెండన్నది. కానీ నేనే సాహసించి పంపాను. మా అమ్మకు వల్లమాలిన కోపం వచ్చింది. నన్ను చెడాబడా తిట్టింది. పోనీ అనుకున్నాను, అంతటితో ఊరుకోరాదు, కాదంటే అక్కయ్య గారింటికి వెళ్ళి 2 రోజులుండి రారాదు. అది కాదు ఇది కాదు. నేను ఆఫీస్ పని మీద మద్రాసు వెళ్ళగా చూసి పక్కింటి వాళ్లకు ఇంటి తాళపు చెవిచ్చి పూర్ణయాత్రా స్పెషల్ ఎక్కుతుందా? ఎంత అసహనం!
కథ పేరు అత్తగారి అసహనము. రచించిన వారు కనుపర్తి వరలక్ష్మమ్మ గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.